మేడం, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్న సందర్భంగా ఎవరికి వారే మేము గెలుస్తామని అంటున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారు? పద్నాలుగో తారీఖున వచ్చే రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పద్నాలుగు నాడు వచ్చేటువంటి రిజల్ట్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో maganti sunitha గారు బీఆర్ఎస్ గెలవబోతా ఉన్నారు. maganti gopinath గారు KCR గారి సారథ్యంలో ఆ నియోజకవర్గానికి చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమము రెండు కన్నుల్లాగా ఆ నియోజకవర్గ ప్రజలను చేరినాయి. ఆ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలకు అందినాయి పథకాలు, అభివృద్ధి కానీ సంక్షేమ సంక్షేమం కానీ. అవే ఇవాళ సునీతమ్మను గెలిపించబోతున్నాయి. దశాబ్ద కాలపు పది సంవత్సరాల కాలపు KCR గారి పాలన, ఈ రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి పాలన నియోజకవర్గ ప్రజలు పోల్చి చూసుకుంటున్నారు. KCR గారు ప్రజలకు ఎన్ని సేవలు చేసిండ్రు. మరి రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండ్రు. ఆ రెండు వేల పెన్షన్ రేపు డిసెంబరు తొమ్మిది నాడే నేను నాలుగు వేలు చేయబోతున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు. అలాగే అత్తకు ఒక్కదానికే ఇస్తున్నారు, నేను రెండున్నర వేలు కోడలికి ఇస్తా అని చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, యువతికి రెండున్నర వేలు ఇస్తా అని చెప్పి.
మీ మీరేమో ఇలా అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారంలో రోడ్ షోలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, జూబ్లీహిల్స్ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు, ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయని వాళ్ళు అంటున్నారు.
ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు. ఆ పదమూడు పథకాలు ఏ ఒక్కటో రెండు జస్ట్ ఆ రెండు బస్సుల్లో ఫ్రీ బస్సు మహిళలకు అది అభ్యంతరకరంగానే ఇబ్బందికరంగానే ఉన్నది. ఏ పథకాలు కూడా, ఏ ఒక్క పథకం కూడా సంపూర్ణంగా అమలు చేస్తున్నటువంటి దాఖలా లేదు. మరి రెండు వందల యూనిట్ల కరెంట్ అయితే వంద ఇండ్లు తిరిగితే నాలుగు ఇండ్లకు ఐదు ఇండ్లకు కూడా అది వర్తించడం లేదు. అలాగే ఇంకా ఏ పథకాలైనా వాళ్ళు చెప్తున్నటువంటి ఫ్రీ ఐదు వందల గ్యాస్ అనేది కూడా మరి గ్యాస్ డబ్బులు పడనే లేదు అని చెప్పేసి
అంటే మీరు ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో, మీరు ఇంటింటికి తిరుగుతున్నటువంటి క్రమం క్రమంలో మీరు ఏ ఇంటికి పోయినా కూడా అక్కడ మహిళలు కావచ్చు, వృద్ధులు, పెద్దవాళ్ళు ఉంటున్నారు. ఈ సంక్షేమ పథకాల గురించి చెప్తున్నారా? వాళ్ళు ఏమంటున్నారు, మీరేమంటున్నారు? మీ మీ వైపు తిప్పుకుందానికి ఓటర్ మహాశయులందరినీ కూడా మీ వైపు తిప్పుకునేందుకు మీరు మాట్లాడేటువంటి మాటలు ఏంటివి?
ఓటర్లందరూ కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లాంటి ఫలితాలు ఉన్నప్పటికీ, ఏ ఆశకు పోయినప్పటికీ హైదరాబాద్ ప్రజలు కొంచెం విచక్షణతోని ఆలోచించి బీఆర్ఎస్కే పట్టం కట్టిండ్రు. ఆ నియోజకవర్గం మళ్ళీ మళ్ళీ కూడా బీఆర్ఎస్కే మొగ్గు చూపుతున్నది. ప్రతి ఇంట్లో కూడా తప్పకుండా KCR కే ఓటేస్తాం, బీఆర్ఎస్కే ఓటేస్తామని చెప్తూనే ఉన్నారు. ఎటు చూసినా బీఆర్ఎస్ హవానే ఉన్నది. అటు మరి నిరుద్యోగులకు రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది లోపల ఇస్తామని రెండేళ్ళైనా దిక్కులేదు. అలాగే పదవి విరమణ పొందినటువంటి ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ దిక్కులేవు. రైతులకు రుణమాఫీ అన్నారు, అది సగమో చారాన్నో కూడా పూర్తి కాలేదు. రైతు బంధు ఎగవేసిర్రు, చారాన ఇచ్చి బారాన దోచేట్టుగా అన్ని వర్గాలను ప్రజలందరికీ కూడా, రైతులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, మహిళలకు ఒక్కరికని కాదు, పది పైసలు ఇచ్చి తొంభై పైసలు గుంజుకున్నట్టున్నది రేవంత్ పాలన. అంతా గమనిస్తున్నారు. అస్తవ్యస్తం పాలన పూర్తిగా పడకేసింది, పడావు పడేటట్టుగా రాష్ట్రం తయారైంది.
యాసంగి సన్నవడ్లకి ఇంతవరకు బోనస్ దిక్కు లేదు. పత్తి మరి వాళ్ళ పత్తి కల్లాలు తడిసిపోతూ ఉన్నాయి, పంట నష్టపోతూ ఉన్నారు. మొత్తం వచ్చిడ కూర్చున్నారు మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ. ప్రజల్ని పట్టించుకున్న దాఖలా లేదు, పాలన మీద దృష్టి పెట్టిన దాఖలా లేదు. ఇది గమనిస్తూ ఉన్నారు ప్రజలు. తప్పకుండా jubilee hills నియోజకవర్గము బీఆర్ఎస్ వైపే ఉన్నది, బీఆర్ఎస్నే గెలిపిస్తుంది. మేం చేసిన పనులు అట్లా ఉన్నాయి, KCR గారు చేసినటువంటి పనులు అట్లా ఉన్నాయి. ఆ నియోజకవర్గానికి ప్రతి ఇంటికి సంక్షేమ ఫలం అందింది, ప్రతి ఇంటికి ఉచితంగా మేము మంచినీళ్ళు ఇచ్చినాం. ఇవాళ ఈ కర్ కాంగ్రెస్ వచ్చి మరి నల్లా బిల్లులు అడుగుతూ ఉంది, బిల్లులు వేస్తూ ఉంది. ఇది గుర్తిస్తారు కదా ప్రజలు. ఈ పథకాలన్నీ పోతాయని రేవంత్ రెడ్డి గారు ఎట్లా హెచ్చరిక చేస్తారు? ఒక్క జూబ్లీ హిల్స్లోనే ఓడిపోతే, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్కు ఓటు వెయ్యకపోతే సన్న బియ్యం పోతాయంట, రేషన్ కార్డులు పోతాయంట. రేషన్ కార్డులు వాళ్ళ దేశంలో ఇచ్చిండ్రో లేదో, ఈయనగానికి ఇచ్చిండ్రు. ఆరున్నర లక్షల రేషన్ కార్డులు బీఆర్ఎస్గా మేము ఇచ్చినాం. మేము చెప్పుకున్నామా ఏమన్నా? అదొక పనా? అదొక ఏం నిర్మాణం చేసినావో చెప్పు. కాళేశ్వరం కట్టినవా, ప్రాజెక్టులు కట్టినవా, చెరువుల పుడిక తీసినవా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టినవా? లక్షలాది డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు కట్టినాం మేము. వందల కోట్లతో వేల కోట్లతో పనులు చేసినాం మేము. ఏం చేసినావని ఏం చేసినావని చెప్పుకోవడానికి ఇక చెప్పేదే గ రేషన్ కార్డులే, గ కంట్రోల్ బియ్యమే, గిదే కదా. అవి దశాబ్దాల నుంచి జరుగుతూనే ఉన్నాయి పనులు. ఇవి నువ్వు కొత్తగా చేసినవి కావు రేవంత్ రెడ్డి గారు. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. చిన్న చితక ఇవి ఇవి రద్దు చేస్తాను బెదిరిస్తావా? ఎట్లా రద్దు చేస్తావో చెయ్యి చూస్తామంటారు. ఎట్లా రద్దు చేస్తావో చెయ్యి చూస్తామని నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా కరుగాల్సి పెట్టుకున్నారు. తప్పకుండా వాత పెడతారు. అంటే గవర్నమెంట్ పడిపోతుందనా రేవంత్ రెడ్డి గారికి? కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోతుందనే భయము ఉన్నదా?
ఒక విషయం చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి హోదాలో ఉండి మాజీ మంత్రివర్యులైనటువంటి కేటీఆర్ని వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యల్ని ఎలా తీసుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీ నాయకురాలుగా మీరున్నారు, మీ కార్యకర్తలు కూడా కావచ్చు, మిమ్మల్ని అభిమానించేటువంటి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు కావచ్చు.
ఆయన ముఖ్యమంత్రి ఇంకోటి అనే తర్వాత ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకు ఆ స్థాయి మాటలే వస్తాయి. ఆయన ఎట్లాంటోడే ఆ నోటుతో అట్లాంటి మాటలే వస్తాయి. హుందాగా ఎట్లొస్తాయి? ఎట్లా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? ఓటుకు నోటుతో దొరికిపోయినోడు కదా. మరి అక్కడ యనమల రామకృష్ణుడిది అయితేనేంది, చంద్రబాబు నాయుడు గారిది అయితేనేంది, బూట్లిప్పుతూ పాదసేవ చేస్తూ దొరికినటువంటి వ్యక్తి కదా. ఆయనకు ఆత్మాభిమానము, సిగ్గు, లజ్జ, మానము, అభిమానం ఇట్లాంటివి ఉన్నాయని మేము అనుకోము. ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కువెట్టినటువంటి వ్యక్తి ఆయన రైఫిల్ రెడ్డి అని పిలుచుకున్నారు. ఎన్నడూ ఉద్యమం చేసింది, ఎన్నడూ తెలంగాణతో ఆయనకు సంబంధం ఉన్నది, ఎన్నడూ ఆయన జై తెలంగాణ అన్నది. ఆయన తప్పకుండా అవమానించాలని ఇంకేం లేదు ఆయన దగ్గర. బీఆర్ఎస్ను మర్యాదగా ఎదుర్కోవడానికి, పద్ధతిగా ఎదుర్కోవడానికి ఆయన దగ్గర ఎలాంటి ఆయుధం లేదు. ఆయన ఇట్లా వ్యక్తిత్వ హననానికి పాల్పడి నిందించి తిట్టి గడ్డకెక్కుతా అనుకుంటే భ్రమనే. నీ స్థాయి మరి ముఖ్యమంత్రిగా ఒక ఉన్నత స్థానం ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి ప్రజలు. కానీ ఆ గౌరవాన్ని పోగొట్టుకునే విధంగా, ఆ కుర్చుకున్న గౌరవాన్ని పోగొట్టుకునే విధంగా ఆయన మాటలు ఉన్నాయి. ఈ మాటల్ని ప్రజలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఆ చెత్త ఇప్పుడు ఈ రెండేళ్ల చెత్తకు పదేళ్ల KCR పాలన ఎట్లా ఇదవుతుంది? ఆనాటి మంత్రి మరి కేటీఆర్ గారు ఎట్లా బాధ్యత బాధ్యులవుతారు? ఈ రోజు ఊడ్చుకునేది కదా, రెండేళ్ల నుంచి వాళ్ళ ఇల్లు ఊడ్చుకోలేదట్నా, రెండేళ్ల నుంచి వాళ్ళ గల్లీ ఊడ్చుకోలేదట్నా, రెండేళ్ల నుంచి వాళ్ళ గల్లీలో చెత్త ఎత్తలేదట్నా? మరి ఇక్కడ జూబ్లీ హిల్స్కి వచ్చేసరికి రెండేళ్ల కన్నా ముందు పదేళ్ల పాలన గుర్తొస్తుందా? ఈ రెండేళ్లలో నువ్వు చెత్తెత్తావు, మోర్లు తీయవు, రోడ్లు శుభ్రం చేయవు, గుంతలు పూడ్చవు. నిన్నటి ప్రమాదానికి కారణం గుంత అని అందరికీ తెలియదా? నిన్నటి ప్రమాదానికి కారణము, చేవెళ్ళ బస్సు ప్రమాదానికి కారణము గుంతనే, ఒక రోడ్డు మీద పడ్డ గుంతనే కదా. మేము మరి బీఆర్ఎస్గా అనేక రోడ్లు, డబుల్ రోడ్లు చేసినాం, అనేక రోడ్లు వేసినాం. మీరేం చేసిరా? గుంతలు పూడ్చలేకపోతున్నారు. ఇది కదా అసమర్థ పాలన, ఇది కదా పాలన చేతగానితనం. ప్రజలు ఎడ్డిగుడ్డి ప్రజలు కాదు, అన్నీ చూస్తుండ్రు, సోయితోనున్నారు తెలంగాణ ప్రజలు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఒక అవకాశం వచ్చింది, వాళ్ళు నిరూపించుకోబోతున్నారు, బీఆర్ఎస్ను గెలిపించబోతున్నారు, మాగంటి సునీతమ్మని గెలిపించబోతున్నారు. సానుభూతితో ఓటు అడుగుతలేం, చేసిన పనులను చూపించి అడుగుతున్నాం, చేసిన పనులు చూపించి అడుగుతున్నాం. సానుభూతి అనేది సహజంగా ఉంటుంది, అది పెద్ద ఇది కాదు. సానుభూతి అనేది సహజంగా ఉన్నప్పటికీ మేము చేసిన పనులు ఇన్నున్నాయి, నియోజకవర్గానికి చేసినటువంటి అభివృద్ధి ఇంత ఉన్నది, అదంతా చూపించి మేము అడుగుతున్నాం. పదేళ్ళ మాది చూపించగలుగుతాం, రెండేళ్ల నుంచి నువ్వేం చేసినావో చూపించగలుగుతావా? రేషన్ కార్డులు, సన్న బియ్యం అని మొత్తుకోవడం తప్ప చేసింది ఏం లేదు.
maganti sunitha గోపీనాథ్ ఎంత మెజారిటీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
ఖచ్చితంగా గోపీనాథ్ గారికి గత మూడు ఎన్నికల్లో మొదటిసారి కన్నా రెండోసారి ఎక్కువ వచ్చింది, రెండోసారి కన్నా మూడోసారి ఎక్కువ వచ్చింది. ఆ మూడోసారి కన్నా ఇప్పుడు వారి సతీమణి సునీత గారికి నాలుగోసారి ఇంకా ఎక్కువ మెజారిటీ రాబోతుంది. తప్పకుండా బ్రహ్మాండమైనటువంటి మంచి మెజారిటీతోని, కనీసం యాభై వేల మెజారిటీతోని సునీత గారు గెలవబోతున్నారు.